హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవకతవకల కేసులో నిందితుడైన దేవరాజ్ 16 రోజుల పాటు అధికారుల కళ్లుగప్పి 5 వేర్వేరు రాష్ట్రాల్లో తలదాచుకున్నాడు. పగలంతా కారులో ప్రయాణం చేసి రాత్రంతా హోటళ్లలో బస చేశాడు. 36 గంటల పాటు నిరంతర ఆపరేషన్ చేసి పుణేలో CID అధికారులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ తర్వాత కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
హెచ్సీఏ కేసులో A2 దేవరాజ్ను CID అధికారులు అరెస్టు చేశారు. దాదాపు 16 రోజుల పాటు 5 రాష్ట్రాల్లో మకాం వేసిన దేవరాజ్ పగలంతా కారులో ప్రయాణం చేసి రాత్రంతా 5 స్టార్ హోటళ్లలో బస చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసు నమోదు చేసిన CID అధికారుల నుంచి తప్పించుకునేందుకు దేవరాజ్ ఎత్తుగడలు వేశాడు. చివరకు 4 ప్రత్యేక బృందాలు 36 గంటల పాటు నిరంతరం ఆపరేషన్ నిర్వహించాయి. అతడు ఎన్ని ఎత్తులు వేసినా పోలీసులకు దొరికిపోయాడు. శుక్రవారం తెల్లవారుజామున పూణేలోని ఓ హోటల్లో దేవరాజ్ను CID పోలీసులు అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తరలించారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చిన అనంతరం విమానంలో హైదరాబాద్కు తీసుకొచ్చి రాత్రి మల్కాజ్గిరి న్యాయస్థానంలో హాజరుపరిచారు. దీంతో ఈ కేసులో అరెస్టైన నిందితుల సంఖ్య 6కు చేరింది. ఇదే కేసులో హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురు నిందితుల్ని ఈ నెల 9న CID అరెస్టు చేసిన సమయంలో దేవరాజ్ తప్పించుకుని పారిపోయాడు. అప్పట్నుంచి దొరకకుండా తప్పించుకునేందుకు తన సొంత కారులో డ్రైవర్తో పాటు మరో వ్యక్తితో కలిసి పలు ప్రాంతాల్లో తిరుగుతూనే ఉన్నట్లు CID అధికారులు గుర్తించారు. మొదటగా హైదరాబాద్ నుంచి భద్రాచలం చేరుకున్న దేవరాజ్ బృందం అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించారు. తూర్పుగోదావరి, కాకినాడల్లో తిరిగి యానం చేరుకున్నారు. అక్కడి నుంచి నెల్లూరు మీదుగా చెన్నై వెళ్లారు. తమిళనాడులో కోయంబత్తూర్, ఊటీ మీదుగా తిరుగుతూ కర్ణాటకకు వెళ్లినట్లు అధికారులు గుర్తించారు. బెంగళూరు నుంచి హుబ్బళి మీదుగా తిరిగి కర్నూలు, అనంతపురంలో మకాం మార్చారు. మళ్లీ కర్ణాటకలో ప్రవేశించి అక్కడి నుంచి గోవాకు వెళ్లారు. అనంతరం మహారాష్ట్రలోకి ప్రవేశించి పూణేకు చేరుకున్నారు. అలా పగలంతా కారులో తిరుగుతూ రాత్రివేళ మాత్రం స్టార్ హోటళ్లలో బస చేస్తున్నట్లు విచారణలో తేలింది. తమ సెల్ ఫోన్లను ఆఫ్ చేసి ఉంచుతూ అవసరమైనప్పుడు మాత్రమే ఆన్ చేసి వినియోగించినట్లు CID అధికారులు గుర్తించారు. దేవరాజ్ను పట్టుకునేందుకు CIDలో 4 ప్రత్యేక బృందాలు గాలించాయి. CID కార్యాలయంలోని సాంకేతిక బృందం ఇతర రాష్ట్రాల్లోని పోలీసులతో సమన్వయం చేసుకుంటూ దేవరాజ్ బృందం గురించి ఆరా తీశారు. కారు టోల్ ప్లాజా దాటుతున్న తీరును పరిశీలిస్తూ క్షేత్రస్థాయి బృందాలకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేసింది. ఈ క్రమంలో గురువారం దేవరాజ్ బృందం గోవాలో ఉన్నట్లు తేలడంతో అప్పట్నుంచి 36 గంటల పాటు నిరంతరంగా నిఘా ఉంచారు. దేవరాజ్ పూణేకు చేరుకున్నట్లు పక్కాగా సమాచారం అందడంతో CID బృందం విమానంలో వెళ్లి గురువారం అర్ధరాత్రి సమయంలో అక్కడి హోటల్కు చేరుకున్నారు. హోటల్లో దేవరాజ్ గదికి వెళ్లేందుకు తొలుత హోటల్ నిర్వాహకులు అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. CID బృందం తామెవరో వివరించడంతో నిర్వాహకులు వెనక్కి తగ్గారని సమాచారం. ఆ హైడ్రామా అనంతరం శుక్రవారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో దేవరాజ్ కారు వద్ద హోటల్ రిసెప్షన్ వద్ద కొందరు వేచి ఉండగా మరికొందరు పోలీసులు వెళ్లి హోటల్ గది తలుపు తట్టారు. నిద్రమత్తులోనే తలుపు తీసిన దేవరాజ్ను పట్టుకుని విమానంలోనే తిరిగి హైదరాబాద్కు తరలించారు. ఈ కేసులో ముగ్గురు నిందితులకు మల్కాజ్గిరి న్యాయస్థానం శుక్రవారం బెయిల్ మంజూరు చేసింది. హెచ్సీఏ కోశాధికారి CJ Srinivas, Srichakra cricket club president Kavitha, కార్యదర్శి రాజేందర్ యాదవ్ కు బెయిలిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధాన నిందితుడు జగన్మోహన్ రావును మరోసారి తమ కస్టడీకివ్వాలంటూ CID ఇటీవలే దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది.